స్వాములకు, ఇక్కడికి నన్ను ఆహ్వానించినటువంటి అయ్యప్ప స్వాముల కమ్ కమిటీకి అందరికీ పేరు పేరున పత్రికా మీడియా సోదరులకు మరి నూతన సంవత్సర శుభాకాంక్షలతోటి మీరందరూ కూడా ఎంతో నిష్ఠతో, ఎంతో ప్రతిష్టతో, నిష్ఠతో మరి చేస్తున్నటువంటి యొక్క మహాపడి పూజ విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, గత పది పదిహేను రోజుల క్రితం కూడా మరి అయ్యప్పకి వెళ్ళినటువంటి మన శబరికి వెళ్ళినటువంటి భక్తులు కూడా చాలా సమస్యలతో ఇబ్బంది పడుతుంటే అక్కడ గవర్నమెంట్ కూడా నేను మన యొక్క సెల్ ద్వారా, ట్విట్టర్ ద్వారా తెలియజేయడం జరిగింది. అది కర్ణాటక రాష్ట్రంలో కూడా అక్కడ ప్రభుత్వం కూడా ప్రజావాణి కింద తీసుకొని కేరళ ప్రభుత్వానికి కూడా భక్తులకు సౌకర్యాలు కానీ, అదేవిధంగా నీటి వసతి, పదిహేను గంటలు నిలబడి ఇబ్బంది పడుతున్నారు, వారందరికీ సౌకర్యాలు కూడా చూడమని విజ్ఞప్తి చేయడం జరిగింది. మీరందరూ కూడా మరి సమాజం కోసం చేస్తున్నటువంటి పూజలు ఫలించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు పడి పూజ కార్యక్రమానికి నా వంతుగా ఒక ఇరవై వేల రూపాయలను మరి పూజ కానీ ఏడు వందలు.